ప్రకృతిలో మరే జీవికి లేని సౌలభ్యం ఒక్క మనుష్యునికే ఉంది. పుట్టుకతో ఒక వేళ స్వభావంలో దోషాలున్నా, వాసనా బలంగా గత జన్మల నుంచి దోషభూయిష్ట విషయాలు ఉన్నా సద్బుద్ధితో తను మారి తన బుద్ధిని మార్చుకోగలడు. బుద్ధిని ప్రచోదనం చేయగలిగేవి, మనిషిని సత్కర్మ ఆచరణ వైపు నడిపించగలిగేవి రెండు ఉన్నాయి. ఒకటి సత్సంగం, మరొకటి సద్గ్రంథ పఠనం. సత్సంగం అంటే మంచి వ్యక్తులతో కూడిక. మనం ఏ కాలంలో జీవిస్తున్నామో ఆ కాలంలోనే కొంతమంది మహాత్ములు ఉంటారు. మంచి గుణాలు కలిగిన ఆ కొద్ది మంది పెద్దలను వెతకాలి. వారు సమాజంలో లబ్ధ ప్రతిష్ఠులు అయిన వాళ్ళు కావచ్చు, లేదు కాని వాళ్ళు కావచ్చు. కానీ నిరంతరం శాంతి కోసం పరితపించే అటువంటి వారు మన కంటి ముందు కనిపిస్తే ప్రయత్నపూర్వకంగా అటువంటి వారితో స్నేహం పెంచుకుని వారికి దగ్గరగా జీవించాలి. అలా జీవించడం మనకి మంచిది, మనం ఉన్న సమాజానికి కూడా మంచిది. ఒకవేళ సత్పురుషులను మనం గుర్తుపట్టి వారితో పరిచయం పెంచుకోలేకపోయినప్పుడు కొన్ని గ్రంథాలయాల్లో ఉన్న మంచి పుస్తకాలను చదివి మంచి విషయాలను బాగా మనసుకు పట్టించుకుని అనుష్ఠానంలో దాన్ని ఆచరణలో చూపాలి. అప్పుడు మంచి వ్యక్తులతో మనం పొందే ప్రయోజనం ఏముంటుందో అటువంటి ప్రయోజనాన్నే మంచి పుస్తకంతో కూడా పొందుతాం. అందుకనే భగవాన్ రామకృష్ణులు ఒక మాట అంటుంటారు, ఏనుగు తనంతట తాను ఎవరికీ లొంగదు, కానీ మావటికి లొంగి ఉంటుంది. అయినా నడుస్తూ నడుస్తూ దారిలో కనిపించిన చెట్లు కొమ్మలను తొండంతో విరిచే ప్రయత్నం చేస్తుంటుంది. కానీ మావటి దాని తొండం మీద చిన్న దెబ్బ వేయగానే తొండాన్ని దించేస్తుంది. అలాగే మంచివారితో కూడి ఉన్న కారణం చేత మనం కూడా మంచి మార్గంలో నడవడానికి అవకాశం కలుగుతుంది. సమకాలీన సమాజంలో మంచి మనుషులతో కలిసి జీవించడం, ప్రయత్నపూర్వకంగా వారి స్నేహాన్ని పొందడం మన జీవితాలకి ఎంతో గొప్పది. అందుకనే మంచి వాళ్ళతో స్నేహం అన్నా, మంచి పుస్తకాలతో స్నేహం అన్నా మనం కలిగి ఉండాలి. అప్పుడు మన ఇల్లు మహాత్ముల నిలయంగా మారిపోతుంది. కాబట్టి వివేకానందుడు రాసిన పుస్తకాలు, రామకృష్ణ పరమహంస ప్రవచనాలతో ఉన్న పుస్తకాలు, కంచి కామకోటి పూర్వపీఠాధిపతులు చంద్రశేఖర మహాసరస్వతి వారి అనుగ్రహ సంభాషణలు, శృంగేరి పీఠాధిపతులైనటువంటి భారతీ తీర్థ మహాస్వామి వారి దివ్యవాక్కులు, పరమహంస యోగానంద, అదేవిధంగా భగవాన్ రమణ మహర్షులు, ఇటువంటి మహాత్ముల మాటలతో కూడిన పుస్తకాలు ఇంట్లో ఉండడం అంటే అటువంటి వారితో కలిసి జీవించడంతో సమానం. అందుకని మీరిక ఆలస్యం చేయకండి, అటువంటి మంచి పుస్తకాలు కొనండి. నాలుగు మంచి మాటలు చెప్పే మంచి వాళ్ళని ఎప్పుడూ కలుస్తూ ఉండండి. అలా కలవడానికి వీలుగానప్పుడు ఈ పుస్తకాల్లో ఉన్న మంచి మాటలు నాలుగు నేర్చుకోండి. మానవ జీవితం మంచితనానికి జీవం కావాలి. ఇంకా చెప్పాలంటే మనిషి మంచితనానికి జీవం పోయాలి. కాబట్టి సత్సంగాన్ని అంటే మంచి మనుషులతో పరిచయాన్ని, సద్గ్రంథ పఠనాన్ని అంటే మంచి పుస్తకాలు చదవడాన్ని మీరు శ్వాస పీలుస్తున్నంత సత్యంగా అలవాటు చేసుకోండి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.